వీక్షకులకు స్వాగతం, నమస్కారం. అప్రజాస్వామిక అరాచకవాది చంద్రబాబు అంటున్న జగన్ రెడ్డి వ్యాఖ్యల్ని విశ్లేషించడానికి మనతో పాటు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు ఉన్నారు. వారిని అడిగి ఆ వ్యాఖ్యల వెనకాల ఉన్న అర్థాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు గారిని ఉద్దేశించి అప్రజాస్వామికవాది, అరాచకవాది అంటున్నాడు. అలానే చాలామంది రాజకీయ నేతలు, చాలా పార్టీలు చంద్రబాబు గారిని విమర్శిస్తేనే తమ మనుగడ ఉంటుందనే ఉద్దేశంతో రకరకాల ఆరోపణలు చేస్తున్నారు. ఈ ఆరోపణల్ని జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యను ఎలా చూస్తారు?
ఇప్పుడు ఒకటండి, చంద్రబాబు నాయుడు గారి గురించి వితిన్ the పార్టీలో కానీ వేరే పార్టీలో కానీ రకరకాల వ్యాఖ్యానాలు ఉన్నాయి లేదా విమర్శలు ఉన్నాయి. అంటే ఆయన సాధారణంగా సహజంగా విమర్శించి వెన్నుపోటుని విమర్శిస్తారు, లేదా వాళ్ళ పార్టీ వాళ్ళు ఏమో ఏం చేస్తారు, కొంతమందికి మమ్మల్ని దూరం పెడుతున్నారు, లేకపోతే ఇలాగే వాడుకున్న ఇలాంటి విమర్శలు ఉన్నాయి. కానీ అరాచకవాదని ఇప్పటివరకు ఎవరు అనలేదండి.
ఎవరు?
ఆయన మామూలుగా కూడా ఎవరైనా వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరన్నా ఇతర పార్టీల వాళ్ళని కానీ మహిళలను కానీ దూషించినట్టు కించపరిచినట్టు మాట్లాడితే అప్పటికప్పుడే ఖండిస్తాడు, వాళ్ళని కంట్రోల్ చేస్తాడు. ఏ ఒకవేళ ఎవరన్నా ఎమ్మెల్యేలు కానీ నాయకులు కానీ ఎవరి పట్లన్నా దురుసుగా వ్యవహరించినా దుర్భాషలాడినా వాళ్ళని వెంటనే లైన్లో తీసుకుని వాళ్ళతో మాట్లాడతారు, లేకపోతే పిలిపించుకుని వాళ్ళకి మందలిస్తాడు. అందుచేత ఆయన్ని అరాచకవాదని ఎవ్వడూ అనలేడు. ఆయన ఇటీవల కాలంలో మీరు మనందరూ చెప్పడం కాదు, పేరు నాని చెప్పాడు. వాళ్ళ ఆవిడ ఈ గోడౌన్లో బియ్యం మాయమైపోయిన దాంట్లో మరి ఆవిడే కదా, ఎవరైతే ఆ పేరు మీద ఉందో గోడౌన్ వాళ్ళే లైబ లైబిలిటీ అవుతారు. ఆవిడని అరెస్ట్ చేయాలని పరిస్థితి వస్తే ఆడవాళ్ళ మీద మనం ప్రతాపం వాళ్ళకి ఏం తెలుస్తుంది, వీళ్ళందరూ చేశారు, ఏదైనా ఉంటే వీళ్ళ మీద చూడండి చూసుకోండి అని చెప్పాడు ఆయన. అతను స్వయంగా చెప్పాడు. చాలా పెద్ద మనిషి చంద్రబాబు గారు ఇలాగా కక్ష సాధింపులు అయి చేయడాన్ని. దానికి మరి జగన్మోహన్ రెడ్డి అలాగ అంటున్నాడంటే ఇక్కడ పులివెందుల ఎన్నిక గురించి మాట్లాడుతున్నాడు అతను. అంతకుముందు కూడా ఆయన పర్యటనప్పుడు లేకపోతే డే బిగినింగ్ నుంచి ఈ రాష్ట్రపతి పాలన పెట్టాలి అది అని ఇదని అరాచకం జరిగిపోతుంది, దుర్మార్గం చేస్తున్నారు, దాడులు చేస్తున్నారు, ఢిల్లీ దాకా పోయి వచ్చాడు.
ప్రభుత్వం ఏర్పడిన పదకొండో రోజు నుంచే
ఏమీ లేకపోయినా కానీ ఏంటంటే సాధారణంగా ఎవరన్నా తప్పు చేసిన వాళ్ళు వాళ్ళు కొడతారేమో, తల్లిదండ్రులు కానీ గురువులు కానీ అది ఎవరన్నా పెద్ద మనుషులు కానీ మందలిస్తారేమో దండిస్తారేమో అని ముందే బేరం నేడు చేస్తారు కొంతమంది. ఆ టైప్ ఇతను మొదలెట్టాడు. అది కూడా ఫలించలేదు అతనికి. ప్రతి పర్యటన అతని పర్యటన ఎవరి కోసం పర్యటన చేస్తున్నాడు? Anti social elements, chain snatchers, rowdy sheeters, లూటీ gang, ganja batch, లేదా ఏదో నేరం చేసి జైల్లో ఉన్నవాళ్ళు.
ఇలాంటి వాళ్ళు వెనకాల తిరుగుతా అతను అతను కూడా వచ్చేవాళ్ళు ఎవరో రప్ప రప్ప మనం నరుగుతామని వాళ్ళు, గుంటూరు అవతల నరికేస్తాం, గుంటూరు అవతల ఇదిలో లాక్కొచ్చి కొడతామని వాళ్ళు, ఇవాళకి కూడా నోరేసి పడిపోతున్న రోజా, రాంబాబు ఇలాంటి బ్యాచ్, పేరు నాని, ఎదటోళ్ళని ఇప్పుడు అధికార పక్షాన్ని రెచ్చగొట్టి వ్యాఖ్యలు చేస్తున్నారు వాళ్ళు. అయినా సరే వీళ్ళు ఎక్కడ రెచ్చిపోకుండా వాళ్ళ మీద ప్రతీకార దాడులు ఎక్కడా ఒక్కటి కూడా లేదు. చూసుకోండి కావాలితే. ఇప్పుడు మనందరం యాక్చువల్గా జనం కోరుకుంటున్నారు, వాళ్ళు అలా రెచ్చిపోతున్నారు, మీరు ఎందుకు కోరుకున్నారని తీవ్రంగా ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు.
తీవ్రంగా విమర్శిస్తున్నారు.
ఏంటి పార్టీ కార్యకర్తలతో పాటు సాధారణ జనం కూడా ఏంటండి వీళ్ళు ఇలా వదిలేస్తున్నారు, వాళ్ళ దాకా మాకే వందల ఫోన్లు వస్తూ ఉంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళని అరాచకవాదాన్ని అనడానికి నోరు ఎలా వచ్చిందో నాకు అర్థం అవట్లేదు. సరే, వాళ్ళు ఎప్పుడు కూడా అబద్ధాలు, అసత్య ప్రచారాలు మీద పడి బురద వేయటం అనేటువంటిది వాళ్ళకి అలవాటు అయిపోయింది. పులివెందుల ఎన్నిక వచ్చింది, వైనాడు కుప్పం అని చంద్రబాబు నాయుడు గారిని కుప్పంలోనూ అడుగుపెట్టడానికి అబ్జెక్ట్ చేశారు, అడుగు పెట్టనివ్వడానికి ఇబ్బంది పెట్టారు.
చాలా ఇబ్బంది.
ఆయన ఇల్లు కట్టుకుంటానంటే అక్కడ పర్మిషన్ ఇవ్వకుండా ఇబ్బంది పెట్టారు. ఇలా రకరకాల. ఈయన వైజాగ్ వెళ్తుంటే ఎయిర్పోర్ట్లు నిర్బంధించారు, రామతీర్థానికి వెళ్తుంటే రోడ్డు గడ్డంగా లారీలు పెట్టారు, రేణిగుంటలో నిర్బంధించారు, అనపర్తిలో అయితే ఏకంగా నడిచి వెళ్ళాడు ఆరేడు కిలోమీటర్లు, పోలీసులు అడ్డం కూర్చున్నారు, పర్యటనకు అడుగు అడుగున అడ్డుకున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తున్నప్పుడు పదిహేడులోను పద్దెనిమిదిలోనూ అతను అనుమతి అనుమతి తీసుకోవాలి కదా, ప్రభుత్వాల దగ్గర అనుమతి తీసుకోవాలి, ప్రభుత్వం సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాలి. ఇలాంటి పరిస్థితుల్లో నేను అలా అనుమతి అడగను అంటాడు. అప్పుడు సాంబశివరావు గారు ఉన్నాడు డీజీపీగా, ఆయన వెళ్ళి బతిమాలి, బాబు నువ్వు ఒక పిటిషన్ పెట్టవా బాబు, మేము అప్లికేషన్ పెట్టి మేము అన్నా నీకు పర్మిషన్ ఇస్తామని చెప్పేసి బతిమాలు పెట్టించుకుని వాళ్ళు పర్మిషన్ ఇచ్చి వాళ్ళకి ఏకంగా రోడ్డు కూడా వేశారు ఇతను నడవడానికి. ఏంటండి ఫుల్ సెక్యూరిటీ ఇచ్చాడు, రోప్ పార్టీలు ఆ పార్టీలు ఈ పార్టీలు అన్నీ పెట్టి. మరి అతను లోకేష్ గారి పాదయాత్రకి ఏం చేశాడు? అడుగు అడుగున ఆటంకాలు, కనీసం మాట్లాడడానికి మైక్ ఇవ్వలేదు, స్టేజీ లేకుండా లేకపోతే కుర్చీ పెట్టేసుకుని ఒకళ్ళు ఇంట్లో డాబాగా ఎక్కి మాట్లాడాడు. ఏ వాళ్ళ కేడర్ని అందరినీ ఏదో వంకెట్ అరెస్ట్ చేయటం, ఆ జనరేటర్లు పట్టుకుపోవటం, ఆ టాటర్ మైక్ ఉన్న టాటర్ని సీజ్ చేయటం, అసలు ప్రతిరోజు న్యూసెన్సే. అది ఎవరిది అప్రజాస్వామికం అండి ఇది తెలీదా జనాలకు? తెలిసింది కాబట్టి ఇంట్లో కూర్చోబెట్టారు. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ వచ్చినాయి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, పంచాయతీలు జరిగినాయి, జడ్పీటీసీ ఎంపీటీ జరిగినాయి, మున్సిపాలిటీ జరిగినాయి. ఇవన్నీ జరిగినప్పుడు పంచాయతీ ఎలక్షన్స్కి మ్యాక్సిమం ఏకగ్రీవం చేసుకున్నారు కంప్లీట్గా. ఆ ఏకగ్రీవాలు ఎలా చేశారు? ఒక ఎమ్మెల్యే ఉంటాడు, ఆయన కంట్రోల్లో ఆ పంచాయతీలు ఉంటాయి. ఆ పంచాయతీలకి ప్రెసిడెంట్ అవ్వాలనుకోండి, ఆ పంచాయతీ ప్రెసిడెంట్ అవ్వాలంటే అతను ఏం చెప్తారు? పంచాయతీ నిధులు వస్తే నువ్వు వర్కులు చేసుకోవచ్చు, నీ మిగులుతుంది కాబట్టి, నీకు ఎంత మిగులుతుంది కాబట్టి నువ్వు ఇంత కట్టు, నీ పంచాయతీ ఏకగ్రీవం చేస్తే ఎవరికి చెప్తే వాళ్ళు నామినేటెడ్ నామినేటెడ్ కింద. వాళ్ళు ఎలక్షన్లు ఖర్చు పెట్టిన డబ్బులు జగన్ ఇచ్చినా వాళ్ళు ఖర్చు పెట్టినా వాళ్ళ దగ్గర నుంచి కూడా లాగేశారు వాళ్ళు పంచాయతీలు ఏకగ్రీవం చేయడానికి. అది వాయిదా వేస్తే ఆయన్ని నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారిని కా కమ్మ సామాజిక వర్గం అని అదని ఇదని అతను ఎవరినో తీసుకొచ్చి పెట్టి కోర్టు ద్వారా మళ్ళీ యుద్ధం చేసి మళ్ళీ రకరకాల న్యూసెన్స్, లేనిపోని గొడవలు. ఇప్పుడు పంచాయతీ లోకల్ బాడీ ఎలక్షన్ పోటీ చేసుకుంటే ఏం పోద్ది? అతనికి తెలిసింది కదా జనాల నాడు ఎలాగుందో తెలిసింది కదా, ప్రజల నాడు ఎలాగుందో. ప్రెస్టేజ్కి పోయి నేనే గెలవాలి, మొత్తం అంతా నా వాళ్ళు ఉండాలనుకుంటాం వల్ల అతనికి ఏం తెలిసింది? కళ్ళు మూసిపోయి ఉన్నాయి, అక్కడ ఏం జరిగింది, ప్రజల కింద ఏం జరుగుతుందో తెలియదు. అలాంటి నిర్బంధంలో కూడా పంచాయతీ ఎలక్షన్లు వాళ్ళు ఏకగ్రీవాలు చేసుకోగా మిగిలిన వాటిలో గణనీయమైన స్థానాలు నెగ్గారు టీడీపీ వాళ్ళు. ఏంటండి మీకు కొన్ని చోట్ల అయితే అసలు పెద్ద గండాలు, నామినేషన్ వేయటం గండం, నిలబడాలనుకుంటేనే పోలీసు వాళ్ళు వచ్చేవారు, నువ్వు ఎందుకు నిలబడతావు ఏకగ్రీవం అని. అది దాటుకుని నిలబడితే నామినేషన్ వేయటం గండం, నామినేషన్ వేసిన తర్వాత అది స్క్రూటీలో పోకుండా ఆపుకోవడం గండం,
స్క్రూటినీలో కూడా లేపేశారు కదండి.
అది అయిపోయిన తర్వాత లోన్లు క్లియరెన్స్లు చాలా ఇబ్బంది పెట్టేశారండి. ఇవన్నీ దాటుకుంటే ప్ర ప్రచారానికి గండం, ప్రచారం చేసుకోగలిగితే ఎలక్షన్ నాడు ముందు రోజు రాత్రి ఏదో వంకటి ఇబ్బంది పెట్టేశారు, అది దాటుకుని ఎన్నికలు జరిగితే ఆ వాళ్ళు ఏజెంట్లు దొరకని పరిస్థితి. ఇలాంటివన్నీ చేసి చేసి ఎలక్షన్ అయిందనుకోండి, గెలిచి వాతావరణం ఉన్నా కానీ రిజల్ట్ లైట్లు అర్పేసి వాళ్ళు ఇష్టం ప్రకటించేవారు. ఎన్ని గండాలు దాటుకుని నెగ్గారు అప్పుడు ఉన్నవాళ్ళు. అంటే జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత రెండు వేల ఇరవైలోనే ఉంది ఒక సంవత్సరానికి. అతను కళ్ళు మూసిపోయి వీళ్ళందరూ ఏకగ్రీవాలు చేసుకుని చేసుకున్నట్టు కాబట్టి ఒళ్ళు తెలియకుండా పోయింది, దెబ్బ అయిపోయాడు. వీళ్ళు అలా చేయట్లేదు కదా, ఇక్కడ నీ నిన్ను నిలబడినిచ్చారు, ఇండిపెండెంట్లు కూడా నిలబడ్డారు, ప్రచారం చేసుకుని ఇస్తున్నారు హ్యాపీగానే. స్ట్రిక్ట్గా ఉంటారు పోలీసులు, నీ ఇష్టమైనట్టు వాళ్ళ చేత రిగ్గింగ్ చేయించుకుంటాం, నీకు ఏదో ఎద్దుల్లాగా ఉండి ఇబ్బంది పెడదామంటే కుదరదు. అక్కడ ఉన్నవాడు ఎలాంటి ఉన్నాడో చూసుకుంటా, నువ్వు ఎవరి మీద అయితే ఎడుతున్నావో అతను స్ట్రిక్ట్ ఆఫీసరు, నీ బూట్లు నాకమంటే నాకు కాల్ మడ విరిచేస్తాడు, ఏంటండి తోలు తీసేస్తాడు, మోకాలు చెప్పులు బేరింగ్లు తీసేస్తాడు. వాళ్ళు వాళ్ళు చట్టాన్ని అమలు చేస్తున్నారు అంతే. నువ్వు ఈ ఏరియా పర్మిషన్ తీసుకుని ఇక్కడే వెళ్ళు, ఈపీ గోకుతానన్నా ఈపే గోకు, ఇంకో చోట వెళ్ళుకుంటే కుదరదని చెప్తున్నాడు. అలాగే ఉండాలి. మరి నీ హయాంలో అలాగ ఉన్నారా?
అంత కఠినంగా ఉంటే నచ్చట్లే వాళ్ళకి.
నచ్చట్లా. ఎందుకంటే వాళ్ళు ఆడిందాట పాడింది పాట యథేచ్ఛగా రిగ్గింగ్లు చేసుకుని బెదిరించి భయపెట్టి ప్రలోభపెట్టి రకరకాల వ్యవహారాల్లో వాళ్ళ కోట నిలుపుకున్నారు. అదొక కుల కోట. ఏంటండి ఈ కత్తులు, ఈ కరవాలాలు, ఇట్లా బలులు, బాంబులతోటి ఒక కోట నిర్మించుకున్నాం. ఆ కోటను తుత్తి బదలగొట్టి ప్రయత్నం జరుగుతుంది. డెఫినెట్గా కోట బదలైపోద్ది. ఎప్పుడైతే నీ అధికారం కోల్పోయో అక్కడ అధికారి సరైన అధికారి ఎవడొచ్చాడో, సరైన ప్రత్యర్థి నీకోసం నీ మీద యుద్ధం నిజంగా సతీష్ రెడ్డి ఉండేవాడు, ఫేక్ యుద్ధం చేసేవాడు, డబ్బులు తీసుకుని నోరు మూసుకునేవాడు. అతను బొమ్మ బయటకు వచ్చింది కదా, ఇవాళ ఏ పార్టీతో అండకాగుతున్నాడో ఏంటంటే ఇదే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉండి అతనికి తప్పట్లేదు.
అవును
దరిద్రం ఏంటంటే అప్పుడు పోరాడాల్సి వచ్చింది, ఇప్పుడు పోరాడాల్సి వస్తుంది. ఇప్పుడు చేస్తున్న పోరాటమే అప్పుడు చేస్తుంటే ఎప్పుడు నెగ్గేవాడు. ఏంటండి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిస్థితులు అనుకూలంగా లేవు.
అవును వాస్తవం.
అతను వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళ ఆయన తమ్ముడు వివేకానంద రెడ్డి గారు చూసేవాడు. వివేకానంద రెడ్డి గారు నువ్వే తుదముట్టిచ్చేసావు, మట్టు పెట్టేశారు. అవినాష్ రెడ్డి ఉన్నాడు అనుకుంటే వాళ్ళ గ్యాంగ్ అందరూ జైల్లో ఉన్నారు, చాలామంది పైకి పోయారు. ఇప్పుడు మీ వెనకాల ఎవరు ఉంటారు?
ఆ ఉన్న వాళ్ళందరినీ డెఫినెట్గా వాళ్ళందరి మీద రౌడీ షీట్లు కేసులు ఉంటాయి, అందరూ బైండ్ ఓవర్ చేస్తారు. మీ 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 బలాలన్నిటిని ప్యారలైజ్ చేశారు. ఇప్పుడు జనమే వేయాలి ఓటు. మీకు అదనపు బలం ఇదంతా, మీ ఈ సైన్యం అంతా అదనపు బలం. ఈ రౌడీ షీటర్లు ఇటు ఈ టైప్ వాళ్ళందరూ వాళ్ళందరినీ ప్యారలైజ్ చేశారు. అసలు సిసల బలం ప్రజాబలం అని నీకు ప్రజాబలం ఉంటే నెగ్గుతావు, లేదంటే నిన్ను అసహించకుండా నీ బాబాయ్ చెప్పినట్టుగా ఎందుకు వేయాలరా ఓటు అనుకున్నారనుకో, వాళ్ళకు స్వేచ్ఛ వచ్చింది. ఇప్పుడు వాళ్ళ స్వేచ్ఛగా ఓటు వినియోగించుకుని ఒక తీర్పు చెప్తే నీకు గుణపాఠం ఉంటుంది, ప్రజలకు కూడా స్వేచ్ఛ, నీకు కూడా మంచి అది. మళ్ళీ సారి నువ్వు కొంచెం మార్చుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు నువ్వు మళ్ళీ గెలిచావనుకో కళ్ళు మూసిపోయి ఉంటావు. ఇంకా ఒకవేళ ఇది ఏ రకంగా జరిగినా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి ఏ ఇబ్బంది ఉండదు. ఓడిపోయారనుకోండి జగన్మోహన్ రెడ్డి ఎలాగా ఎప్పుడు వాళ్ళకి అభిమానం ఉంటుంది అనుకుంటారు, వాళ్ళ స్థానమే కాదు.
వాళ్ళ స్థానమే కాబట్టి ఓడిపోయింది.
గెలిచారనుకో, ప్రభుత్వం గెలిచిందనుకో బాగా స్ట్రిక్ట్గా చేశారు, మళ్ళీ సార్ ఇంకా గట్టిగా చేసి ఎమ్మెల్యే కూడా ఓడిస్తారు. అది పరిస్థితి.
ఇప్పుడు పదకొండు మంది ఎమ్మెల్యేలు మొన్న రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేస్తాన్నాడు, ఆ అవకాశం ఉందంటారా?
ఇప్పుడు రా ఇప్పుడే పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఆయనతో సహా. వాళ్ళు ఎమ్మెల్యేలు ఏం పీకుతున్నారు? మళ్ళీ రాజీనామా చేసి మళ్ళీ గెలిచి ఏం పీకుతారు? కనీసం అసెంబ్లీకి రాకుండా ఏంటండి? కాబట్టి జనం ఏం ఆలోచిస్తారో, మీరు కోటలో ఉంటేటి పేటలో ఉంటేటి, మీరు ఇప్పుడు ఆల్రెడీ రాజీనామా చేస్తే నేను ఎవడు చేయమన్నాడో, అసెంబ్లీకి వెళ్ళి మా సమస్యల గురించి మాట్లాడి కూడా ఎంచుకుంటామని మళ్ళీ టీడీపీ వాళ్ళు వాళ్ళు ఏం చేసుకుంటే దోలు తీరిపోద్ది వాళ్ళకి. నేను చెప్పిన మాట నిజమైపోద్ది సింగిల్ డిజిట్ అప్పుడు.
అరాచకాలతో అప్రజాస్వామిక పాలన చేసిన జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలను పట్టించుకోవాల్సిన అవసరం లేదని, జగన్మోహన్ రెడ్డి పార్టీ భవిష్యత్తు ప్రశ్నార్థకమే అంటూ విశ్లేషించిన అడుసుమిల్లి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.